Yes, captain vijayakanth చివరి చూపు చూడడానికి సినీ ప్రముఖులు విచ్చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఇటు సినీ యాక్టర్ నిరుష కూడా ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే కెప్టెన్కి నివాళులు అర్పించారు. ప్రస్తుతం మనతో పాటు యాక్టర్ నిరుష ఉన్నారు. మేడం, ఎలా చూడాలి అంటే కోలుకుంటారు అనుకున్నాము, అంత లోపల తిరిగి ఇంటికి చేరుకున్న ఆయన తిరిగి హాస్పిటల్కి వెళ్ళారు. ఇలా కనుమూయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం.
చాలా చాలా బాధగా ఉందండి. ఎందుకే అలాంటి వాళ్ళు కష్టం చూడాలంటే, ఎందుకంటే కెప్టెన్ అని మా సినిమాలో ఆయనకి ఎక్కువ పేరు పడింది సింధూర పువ్వు వల్ల. ఈ సింధూర పువ్వు చెప్పాలంటే ఆయన వల్ల నాకు వచ్చిన సినిమా అది. నేను మణిరత్నం సార్ ఇంట్రడ్యూస్ చేశారు, మంచిగా వచ్చినప్పుడు ఆయనే వచ్చి చాలామంది చూసినప్పుడు మీరు నిరోష బాగుంటుంది అమ్మాయి పెట్టండి గట్టిగా చెప్పింది ఆయనే. చెప్పిన తర్వాత ఆయన వల్ల ఆ సినిమా నాకు వచ్చింది, పెద్ద హిట్ అయిపోయింది. ఇప్పుడు దాకా అందరూ సింధూర పువ్వు గురించి మాట్లాడుతున్నారు. బట్ యాజ్ దానికంటే నేను ఆయనతో మూడు సినిమాలు చేశాను. అలాంటి మనిషి చూడడానికి చాలా కష్టం. అందరితో కలిసి మాట్లాడడం, పలకరించడం, ఏమైనా చెప్పండి. మనకి ఒక ఆర్టిస్ట్గా మన నడిగ సంఘం ఆయనే హెడ్గా ఉన్నారు అన్నప్పుడు కూడా ఒక ఆర్టిస్ట్కి ఏం ప్రాబ్లం అంటే ఆయనే ఫస్ట్ మన ధైర్యంగా వెళ్ళొచ్చు, చెప్పొచ్చు, చేస్తారు, నమ్మకం కలిగింది ఆయనే. సో చాలా మిస్ అవుతున్నాం. అలాంటి కెప్టెన్ జీవితంలో మళ్ళీ రారు, ఏ ఆర్టిస్ట్కి మళ్ళీ రాదు. అందరూ బట్ డబ్బు చాలా సంపాదించండి, పేరు తెచ్చుకోవచ్చండి. మంచి హ్యూమన్ బీయింగ్ అని చెప్పింది అలాంటి మనిషి తెచ్చుకోవాలంటే చాలా కష్టం. బట్ అది ఆయన తెచ్చుకున్నారు. అందరూ ఆయన కోసం వచ్చారు, ఆయన పేరు కోసం. vijayakanth ఒక పాలిటీషియన్ are ఏమైనా చెప్పండి, దానికోసం రావాలి. ఆయన ఒక మంచి మనిషి కోసం ఇన్ని మళ్ళీ ఉన్నారు అంటే అది ప్రూవ్ చేశారు ఆయన, అంతే అండి.
మీరు ఆయనతో నటించినటువంటి క్షణాల్లో మీకు మిగిలినటువంటి ఏదైనా తీపి గుర్తులు కానీ, ఆయనతో అంటే మాట్లాడు మాటల్లో కానీ, లేదా మీకు ఇన్స్పిరేషన్గా చెప్పడం కానీ
చాలా చాలా విషయం అంటే నేను చాలా చిన్న వయసు నేను చేసినప్పుడు మంచిగా చూసుకున్నారు అంటే మాకు సేఫ్టీ నుంచి అన్నీ ఆయనే చూశారు. సో నేర్చుకున్నాను ఎలా మనుషులతో ప్రవించే అంటే మా ఫాదర్ నుంచి నేర్చుకున్నాను, మా అక్క దగ్గర నేర్చుకున్నాను, బట్ ఆయన దగ్గర కూడా చాలా నేర్చుకున్నాను. ఎలా ఉండాలి, సినిమా ఇండస్ట్రీ ఏంటి, ఎలా మంచితో ఉండాలి, గర్వంతో ఉండకూడదు అని చాలా విషయం ఆయన దగ్గర నేర్చుకున్నానండి.
ఏమంటారు? చివరి క్షణాలు ఇప్పుడు తీసుకెళ్తున్నారు, కుటుంబ సభ్యులు ఏమంటున్నారు? వాళ్ళ
Hundred percent will miss him a lot. అదే అన్నా కదా, ఆ కెప్టెన్ మళ్ళీ తిరిగి రారు, ఎవరు ఆ పొజిషన్కి రారు, ఫుల్ ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ చేయరు, అది నాకు తెలుసు.
Right madam, thank you. So అది చూస్తున్నాం, ఏదైతే తనతో కెప్టెన్తో కలిసి అనేక మూవీలో నటించాను, ఏదైతే సింధూర అనే మూవీ చాలా నేమ్ తీసుకొని వచ్చింది. ఆయన ఎంకరేజ్మెంట్ చేయడమే కావచ్చు, చాలా సినిమాల్లో తనకి పాత్ర ఇవ్వాలని చెప్పి కూడా ఇటు ఇండస్ట్రీలో ఉండేటువంటి వారికి కూడా చెప్పడమే కాకుండా ఆయన ఒక మంచి మనసు గలటువంటి లీడరు, అదేవిధంగా యాక్టర్ అని కూడా చెప్పొచ్చు. ఇవాళ ఇంత లక్షలాది జనాభా ఇక్కడికి వస్తున్నారు అంటే ఆయన కేవలం ఒక రాజకీయ ప్రముఖుడనో సినీ ప్రముఖుడనో కాదు, ఆయన మనస్సును చూసినటువంటి సందర్భంలో ఏర్పడ్డటువంటి అభిమానమే ఇందుకు నిదర్శనంగా కూడా చెప్తున్నారు. ఆయన లేనటువంటి లోటు నిజంగా చాలా బాధాకరం అని చెప్పి కూడా యాక్టర్ నిరుష తన బాధని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.